మార్నింగ్ మార్నింగ్ అయితే మేమైతే ఈరోజు వాకింగ్కి అయితే వచ్చేసామండి. వెదర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే మంచు అనేది బాగా కురుస్తుందండి. చూసినట్టయితే చుట్టూ పొగ మంచులాగా ఎలా ఉందో చూసారా? అల్ల అది చూడక్క. హలో అండి. హాయ్, గుడ్ మార్నింగ్ అండి. అనిల్ గారు గుడ్ మార్నింగ్ అండి. టీ కాఫీలు అయిపోయినాయా అండి? 12 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Welcome to my live అండి. గుడ్ మార్నింగ్ అండి.
జ్యూస్. Thank you అండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. 6 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Welcome to my live అండి. ఈరోజు మేమైతే వాకింగ్ అయితే వచ్చేసామండి. పచ్చని పొలాల మధ్యలో అసలు ఎంత బాగుందో చూడండి.
మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినట్టుంది నాకు పొలాలు చూస్తుంటే.
భలే ఉంది కదా. నచ్చితే లైక్ కొట్టండి. పక్కనే ఉన్న సెలయేరు చూసారా ఎంత బాగున్నదో. దీంట్లో చిన్ని చిన్ని చేప పిల్లలు కూడా ఉన్నాయండి. ప్రతిరోజు ఇలా వచ్చి మేమైతే భలే ఎంజాయ్ చేస్తామండి. బాగుంటుంది ఇలా బయటకు రావటం. మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉన్నారో మాకు కామెంట్ రూపంలో అయితే పెట్టండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఫ్లవర్స్.
మీ గోంగూర అమ్ముతారా?
హాయ్ అండి. దారిలో
₹10 గోంగూర అది.
కాదు, వెళ్తా బేరం ఆడుతున్నావా? అమ్ముతారా అది? 18 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్, డబుల్ టచ్ చేయండి.
10 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
నేను చెప్పిల్లా వెళ్ళేలాగా ఆ టైం.
Hi friends, welcome to my live. Good morning అండి.
పెట్టా.